ఇగో ఈ ముచ్చట ఎరకైందా? మన మిర్చి కంపౌండ్లో పాత కోనేరు ఉంది కదా, గప్పట మనం వీడియో చేసినాం. అరే మన పాత కోనేరు ఉంది, వాళ్ళని రక్షించురు వాళ్ళని రక్షించురని. ఇక ఈ వీడియో చూసేసి మొన్న మొన్న మన శంభుని గుడికి చైర్మన్ అయ్యారు కదా మన బింగి మదన్న, ఆయన అందరితో కలిసినట్టు ఆఫీసర్లతో, అరే మిర్చి కాంపౌండ్లో పాత కోనేరు ఉంది పైగా కోనేరు నెట్టని వేసి మంచి చేయాలా, మరమ్మతులు చేయాలా, దాన్ని ఒక్కసారి విజిట్ చేసి దాన్ని ప్రాసెస్ ఎందుకు చెప్పురని. ఇక కలెక్టర్లను, ఎంఆర్ఓలను, ఆర్డీఓలను కలిసి దానికి సంబంధించిన అధికారులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని ఆ కోనేరు దగ్గర పోయినట్ట. కోనేరు దగ్గర పోయి దాని కొలత ఎంత ఉంది, దాని ఎంత చరిత్ర, ఏం కథ కదా, ఎన్ని సంవత్సరాల పాతది, దాన్ని మళ్ళీ ఎట్లా మరమ్మతులు చేయాలని చెప్పేసి మన బింగి మదన్న మస్తు కృషి చేస్తున్నాడు. మనకు కూడా గీయాలని తెలిసింది గీ ముచ్చట. నాకు ఒక్క రోజు ముందు చెప్తే నేనే వస్తుంటాను కదా, లైవ్ లో వీడియో తీసి అందరికి చూపిస్తుంది మన బింగి మదన్న ఎంత కష్టపడుతుండని. ఇక ఫోటోలు అయితే నా దగ్గరికి వచ్చినాయి, దాని గురించి ఈ విషయం మన వాళ్ళందరికీ చెప్దామని చెప్పేసి ఆ ఫోటోలతో కలిపి వీడియో చేస్తున్నా. ఈ మదన్న నువ్వు చేస్తున్న అయితే సూపర్ పని ఉంది, ఎట్లానే వేసి గా కోనేరు మంచి మరమ్మతు చేసి మళ్ళీ దానికి పాత ఎట్లున్నా గట్ట తీసుకురావాలి. మరి మదన్న మరి మీకైతే ఆల్ the best. మొత్తం సంవత్సరాల నుంచి దాదాపు ఒక 100 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు. ఇక మీరు మొన్న మొన్న చైర్మన్ అయినా దాన్ని ముందర తీసుకుపోతారంటే మీరు గ్రేటే అన్న.